V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడితే ఓకే, సక్సెస్లో ఉన్న వాళ్ళు ఎలాగో మాట్లాడరు, వాళ్ళు సేఫ్ సేఫ్టీ గురించి ఆలోచించుకుంటారు. బట్ ఇలా అప్కమింగ్ ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న వాళ్ళు ఇలా మాట్లాడడం అన్నది ఏదైనా మైనస్ అవ్వచ్చు, అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా, ఇవన్నీ ఎప్పుడు ఆలోచించరా?
మైనస్ అంటే I'm an open book. నేను చిన్నప్పటి నుంచి ఓపెన్ బుక్.
అంటే ఓకే, మీ పర్సనల్ లైఫ్ కాదు, మామూలుగా ఒక వ్యక్తి ఒక పరిస్థితులు, ఇండస్ట్రీ పరిస్థితుల గురించి మాట్లాడుతున్నప్పుడు కానీ.
ఇండస్ట్రీ పర్సన్ నా ఎక్స్పీరియన్స్ చెప్పాను, పరిస్థితులు ఏం చెప్పాను నేను జనరలైజ్ చేయలే కదా, వాళ్ళు ఎట్లా ఉంటారు వీళ్ళు ఎట్లా ఉంటారు అని చెప్పలే కదా. నా ఎక్స్పీరియన్స్ చెప్పాను, నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పాను, నాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్ నేను షేర్ చేసుకున్నాను. వాళ్ళ గురించి పర్సనల్గా వాళ్ళు వెళ్ళి ఇది ఇది అని చెప్పలేదు కదా సార్.
ఏమన్నా ఒకటి ఏదో స్టేట్మెంట్ విన్నాను, అర్జున్ రెడ్డి విజయ్ విజయ్ అంత పెద్ద నచ్చలేదు, అంత పెద్ద నాకేం నచ్చలేదు అన్నట్టు.
అలా వాళ్ళు అడిగారు, విజయ్ దేవరకొండ గురించి అభిప్రాయం చెప్పమన్నారు. ఆయన ఇప్పుడు ఇది ఇప్పుడు ఏదో స్టార్, ఇప్పుడు ఏదో సెన్సేషన్ అంటే నాకు యాక్టర్గా నాకు అంత నేను అన్ని మార్క్స్ వేయను అని చెప్పాను, నాకు అనిపించలేదు అని చెప్పాను.
సినిమా ఎలా ఉంది? అర్జున్ రెడ్డి సినిమా కూడా పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు అర్జున్ రెడ్డి సినిమా.
నేను కనెక్ట్ అవ్వలేదు, నేను కనెక్ట్ అవ్వలేదు కనెక్ట్ అవ్వలేదు పర్సనల్గా.
ఒక దగ్గర బాగుంది, విజయ్ దానిలో ఇది అవ్వలేదు, నాకు నచ్చలేదు అని అంటున్నాను అన్నమాట.
విజయ్ విజయ్ ఇప్పుడు అర్జున్ రెడ్డి సక్సెస్ వల్ల విజయ్ దేవరకొండ is star, కానీ విజయ్ దేవరకొండ పొటెన్షియల్ యాక్టర్ అనేది నేను నమ్మను అని చెప్పాను అంతే. ఆ సినిమాలో ఎవరిని పెట్టినప్పుడు సెవెన్ బైజీ రెయిన్బో కాలనీ ఉంది, ఆ సినిమా కథ గొప్పది, దర్శకుడు గొప్పడు.
ఓకే
దాంట్లో ఆ సినిమాని వేరే వేరే యాక్టర్ని కూడా ఊహించుకోలేము.
ఓకే ఓకే అంటే ఓకే, ఇప్పుడు ఈ సినిమా గురించి, ఇప్పుడు ఈ సినిమా మనం మనం చేసే కామెంట్ వల్ల సినిమాకి వచ్చే నష్టం ఏం లేదు, కానీ ఒక just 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 for discuss just for discussion అడుగుతున్నాను.
అలా లేదు కాబట్టి చెప్పాను, already release అయింది కాబట్టి.
అంటే ఏంటి ఏమి ఏం నచ్చలేదు అర్జున్ రెడ్డిలో?
నాకు దీని దీని దానికి ఎఫెక్ట్ అవ్వదు మన డిస్కషన్ వల్ల అని తెలుసు కాబట్టి చెప్పాను. ఆల్రెడీ బ్లాక్ బస్టర్ అయింది.
అది అందుకే అందుకే నేను కూడా కంటిన్యూ చేస్తున్నాను.
నాకేం నచ్చలేదు అంటారా? నాకేం నచ్చలే, నాకు దాంట్లో గొప్పగా అనిపించలే, గొప్ప లవ్ స్టోరీ అనిపించలేదు నాకు. ఇప్పుడు అభినందన గొప్ప లవ్ స్టోరీ, గీతాంజలి గొప్ప లవ్ స్టోరీ, అర్జున్ రెడ్డి గొప్ప లవ్ స్టోరీ అనిపించలేదు.
ఓకే ఓకే
ఓ మనిషి చుట్టూ తిరిగి ఒక సెల్ఫ్ సెంట్రిక్, ఒక స్వార్థపూరితమైన లవ్ స్టోరీ మాత్రమే అనిపించింది.
ఓకే అంటే అదొక కథ
నిస్వార్థం నాకు కనిపించలే. నేను నా ప్రేమ, నేను ఇలాగే ఉంటాను, లేకపోతే నేను ఇది, లేదా నేను ఇప్పుడు సెల్ఫ్ సెంట్రిక్ అనిపించింది. ఎందుకు ఒక ఒక వ్యక్తి చుట్టూ తిరిగిన ఒక సెల్ఫ్ సెంట్రిక్ డ్రామా అనిపించింది నాకు. నేను ఆ విషయంలో కనెక్ట్ అవ్వను.
అంటే మీ దృష్టిలో ఒక కథ అన్నది పాజిటివ్గా ఉండాలనా నాకు అర్థం. అంటే అదొక కథ, అదొక ఇన్సిడెంట్, ఒక జరిగిన ఒక కథ ఒక కథ చెప్పాడు, ఒక ఒక సెల్ అలాంటి క్యారెక్టర్ కథే చెప్పాడు, తప్పేముంది?
అదే చెప్పాడు అంతే. అందుకే గొప్ప సినిమా కాదన్న నా దృష్టిలో. మంచి
సో అంటే మీ దృష్టిలో గొప్ప కథలు అంటే పాజిటివ్.
పాజిటివ్ అని కాదు. ఇప్పుడు ఇప్పుడు గీతాంజలి ఉంది, ఇద్దరు ఉంది, ఇద్దరు is a controversial film. నిజంగా జరిగిన బయోపిక్కే, నిజంగా జరిగిన స్టోరీనే ఓ డిఫరెంట్ వేలో ప్రజెంట్ చేశాడు ఆయన.
ఓకే ఓకే
ఒక క్లాసిక్ అంటే ఇద్దరు, క్లాసిక్ అంటే గీతాంజలి.
ఓకే
సో నాకు అర్జున్ రెడ్డి క్లాసిక్ అంటే నేను నమ్మలేను, నేను అది జీర్ణించుకోలేను.
ఓకే
It's like Sekhar Kammula film. ఇప్పుడు శేఖర్ కమ్ముల కైండ్ ఆఫ్ మేకింగ్లో ఒక రా ఫిల్మ్ తీసినట్టు అనిపించింది నాకు. ఆ NRI Telugu, NRI భాష, ఓకే నేను కనెక్ట్ అవ్వలేకపోయాను.
Okay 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 ఓకే ఓకే సో అది నేనే అన్నాను, అర్జున్ రెడ్డి క్లాసిక్ అని కూడా నేనే అన్నాను నేనే అన్నాను.
లేదు లేదు, I respect your views. అంటే మీ వ్యూస్ అంటే నేను పర్స్పెక్టివ్ అది, ప్రపంచంలో ప్రతి ఒక్కరిది పర్స్పెక్టివ్.
ఏ అర్థం తప్ప. ఓకే అదే సేమ్ అదే అంటున్నాను నేను కూడా. ఓకే, మీరు అన్నారు ఇప్పుడు టాప్ టెన్ కొన్ని సంవత్సరాల పాటు గుర్తుండిపోయే సినిమా అన్నది I believe Arjun Reddy అన్నది ఆ కేటగిరీలో ఉంటుందని నేను నమ్ముతున్నాను, నేను నేను అనుకుంటున్నాను.
అదే
మరి అదే
టాప్ టెన్లో ఉన్నట్టే కదా Arjun Reddy blockbuster successful film, top టెన్లో ఉంది అది, టాప్ టెన్లో ఉంది, ఉంటుంది కూడా, next twenty thirty years కూడా ఉంటుంది.
yeah yeah యా యా ఉంది. Yeah yeah yes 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 okay, మీరు తమిళ్లో ఒక సినిమా రిలీజ్ చేశారు కదా, పోర్కలం, అది ఓకే.
నేను connect అవ్వలేదన్నాను అంతే. పోర్కలం
మళ్ళీ ఇప్పుడు తెలుగు వచ్చారు. అంటే అక్కడ ఆ సినిమా రిలీజ్ అయినాక ఎవరు అంత అప్రోచ్ అవ్వడం కానీ ఎవరన్నా రిజిస్టర్ అవ్వడం కానీ జరగలేదా?
మీకు అదే చెప్పాను, పోర్కలం తర్వాత విత్ ఇన్ వన్ మంత్లో నాకు రెండు ఆఫర్స్ వచ్చాయి. విజయవాహిని ప్రొడక్షన్స్ చెప్పాను, కేఎస్ రామారావు గారు.
ఓకే అచ్చా ఓకే.
కానీ తమిళ్లో విజయవాహిని, తమిళ్లో ఆయన తెలుగు, తెలుగు నుంచి వచ్చిన ఆఫర్ అది.
అంటే నేను తమిళ్ తమిళ్ గురించి మాట్లాడుతున్నాను. ఇది కేఎస్ రామారావు కూడా తమిళ్ తెలుగులో. Okay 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 yeah yeah
Jayaprada గారు జయప్రద గారు అప్రోచ్ అయ్యారు, వాళ్ళ చెల్లెలు కొడుకు సిద్ధార్థ్ అని, సిద్ధార్థ సంథింగ్, ఆయన పెట్టి చేయమని. సో వెళ్తాం. నాకేంటంటే నాకు స్టార్స్తో వర్కౌట్ ఆల్రెడీ అయిపోయింది, నాకు స్టార్స్తో నా జర్నీ అయిపోయింది.
తెలుగు హీరోలు ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
తెలుగు స్టార్లా యాక్టర్స్
ఎవరైనా తెలుగు ఆ చూసి పోర్కలం చూసి కానీ?
పోర్కలం చూసి వాడు తెలుగు యాక్టర్, అప్పటికి స్టార్ కాదు, అంటే యాక్టర్ కాదు అప్పుడు వాడు. వాడు నేను ఎందుకంటున్నా అంటే వాడు వాడులాగా బిహేవ్ చేశాడు కాబట్టి. పోర్కలం సినిమా అప్పుడు నా సంగం థియేటర్లో వచ్చి సినిమా చూసి నన్ను అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయ్యి బ్రో నీ పెద్ద ఫ్యాన్ని అది ఇది అని చెప్పి మాట్లాడాడు. నేను అసలు నీతో వర్క్ చేయాలని ఉంది అది ఇది అన్నాడు. నా ఫేస్బుక్లో టచ్లో ఉండేవాడు రెగ్యులర్గా. నేను కూడా మంచి ఒక మంచి మాట్లాడినా, నేను కూడా మంచి మాట్లాడాను. నా ఫిల్మ్ వస్తుంది, దాంట్లో నేను హీరో తమ్ముడు క్యారెక్టర్ చేశాను, చూ చూడండి అనేవాడు. ఆయన ఆ సినిమా డైరెక్టర్ ఇద్దరు వచ్చారు నా నా సినిమా చూడడానికి, సంగం థియేటర్లో సినిమా చూశారు. ఆ డైరెక్టర్ కూడా టచ్లో ఉన్నాడు, ఆయన మంచి మంచిగానే మాట్లాడేవాడు. వీడు ఎక్కువ కొంచెం బాగా మాట్లాడేవాడు, నాతో క్లోజ్గా ఉండేవాడు. నేను ఓకే అప్రిషియేట్ చేస్తున్నాడు కానీ మంచిగా మాట్లాడేవాడు. నేను కూడా నేను కూడా ఆ సినిమా చూశాను, తన కోసం చూశాను, బాగుందని చెప్పాను, చాలా బాగుంది, బాగా చేసావు అని చెప్పాను. తర్వాత నేను రామ్ గోపాల్ వర్మ కన్నా ముందు ఆయన ఫైవ్ డేస్లో సినిమా చేశాడు అండి. దానికన్నా ముందే నేను త్రీ మంత్స్ ముందే ఒక సినిమా చేశాను, అస్తమనం అని చెప్పి ఐదే ఐదు రోజులు ఐదు లక్షల బడ్జెట్లో నేను సినిమా చేశాను. Five D camera first shoot చేసింది నేను.
ఓకే.
నా అప్పటికి నేను అంత మీడియాకి అంత ఎక్స్ ఎక్స్పోజ్ అవ్వలేదు కాబట్టి తెలియలేదు అది. అక్కడ కూడా మేము చెప్పలేదు కావాలని తమిళ ఇండస్ట్రీలో, ఎందుకంటే బిజినెస్ ఎఫెక్ట్ అవుద్ది, నాకు సర్వైవల్ కోసం సినిమా కావాలని చెప్పి నేను ఓన్గా కొత్త వాళ్ళని పెట్టి కోరుకొండలో చిన్న విలన్ క్యా విలన్ తమ్ముడు క్యారెక్టర్ చేసిన వాళ్ళని అట్లాంటి వాళ్ళని పెట్టి చేశాను.
ఓకే.
ఒక చిన్న short one and half hour movie చేశాను.
ఆ ట్రైలర్ చూశాడు. చూసి నాకు నాకు అప్పటికే మనోడు ఏదో ఒకటి రెండు సినిమాలు వచ్చినాయి, ఆఫర్ వచ్చినాయి. నాకు కాల్ చేశాడు.
హ్మ్.
చేసి బ్రో ట్రైలర్ సూపర్ ఉంది, నన్ను ఎందుకు నన్ను ఎందుకు అడగలేదు నువ్వు అన్నాడు. నాకు అర్థం కాదు, నన్ను ఎందుకు అడగలేదేంటి, ప్లస్ దాని సిచ్యువేషన్ ఆయన తెలియదు.
హ్మ్.
నేను ఐదు లక్షల్లో కొత్త వాళ్ళని పెట్టుకుని చిన్న చిన్న నీకు డబ్బులు డబ్బులు కూడా ఇవ్వలేను నేను. ప్లస్ నన్ను ఎందుకు అడగలేదు నాకు అర్థం కాలే. నేను నిన్ను అడగడం ఏంటి నాకు అర్థం కాలేదు, నువ్వు అడగాల్సింది కదా, మేబీ నెక్స్ట్ సినిమా చేద్దామని, నువ్వు ఎప్పుడు అడగలేదు కదా నన్ను.
హ్మ్. హ్మ్.
నేను అడిగే నేను అడగాలనిపించలేదు, దాన్ని నువ్వు సూట్ కూడా కావు, ఈ సిచ్యువేషన్ కూడా వేరే అని ఎక్స్ప్లెయిన్ చేశాను, క్లియర్ మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేశాను. అంతే బ్రో అది బ్రో అని, అంతే బ్రో అంతే అట్లనే ఉంటుంది, నాకు టైం వస్తుంది అని కామెడీగా అన్నాడు.
హ్మ్.
నేను కూడా క్యాజువల్ తీసుకున్నా, ఫ్రెండ్లీగా, ఖచ్చితంగా చేస్తాను, నీ నువ్వు సూట్ అయ్యే క్యారెక్టర్ ఉంటే ఖచ్చితంగా నేను చెప్తాను, అయినా నువ్వు ఇప్పుడు అప్కమింగ్లో ఉన్నావు, ఆల్ the best, నీవు మంచి మంచి మూవీస్ చేస్తున్నావు అని చెప్పి మంచిగా.
హ్మ్.
తర్వాత నాకు టూ థౌజండ్ థర్టీన్లో నాకు నా ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వచ్చి నేను హైదరాబాద్ వచ్చేసాను. నాకు నా జేబులో చిల్లి కావలేదు అప్పుడు.
హ్మ్.
నేనేం చేసేవాడిని అంటే, నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, నేను పోర్కలం చేయకముందు నా దగ్గర బాగా మా మా ఫాదర్ దగ్గర నాకు ఎప్పుడంటే అప్పుడు డబ్బులు వచ్చేవి నేను అడిగితే. ఆ డబ్బులు ఉన్నప్పుడు ఫ్రెండ్స్కి హెల్ప్ చేసేవాడిని.
హ్మ్.
వాళ్ళని అప్కమింగ్ ఎవరన్నా ఉండే స్ట్రగ్లింగ్ స్టేజెస్లో, అంటే సినిమా సంబంధించిన వాళ్ళు కాదు, వేరే వేరే సాఫ్ట్వేర్ కానీ దాంట్లో దీంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళని హెల్ప్ చేసేవాడిని.
అదే. అదే.
అవన్నీ నాకు వెనక్కి వచ్చాయి మళ్ళీ టూ థౌజండ్ థర్టీలో నేను వచ్చాక పే బ్యాక్ అయినాయి.
రేపు అదే.
వాళ్ళు ఫోన్ చేశారు, నేను వస్తున్నారా అని చెప్పిన, కలిసిపోతాడేమో అని వాడి రూమ్లో పెట్టి పిలిచిండు, కూర్చున్నా. నేను త్రీ మంత్స్ వానితోనే ఉన్నా.
హ్మ్.
వాడికి మూడో రోజుకి అర్థమైంది, ఓహో వీడేదో ప్రాబ్లంలో ఉన్నాడు. నేను చెప్పుకోను, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చెప్పుకోను, సింపతి అని నచ్చవు నాకు, ఎప్పుడు అపరాన్ని ఉంటుంది మనది. వీడు ఏదో ప్రాబ్లం ఉన్నాడు ఆడే అర్థం చేసుకుని, వాళ్ళ పేరెంట్స్ వచ్చినా కూడా వాళ్ళ పేరెంట్స్ని వేరే చోట చూడడానికి వస్తారు కదా అప్పుడప్పుడు, వారానికి ఒకసారి అట్లా, ఇక్కడ రావద్దని చెప్పి నాకు ఆ ట్రీట్మెంట్ ఇచ్చేవాడు. అలా నాకు చాలామంది ఫ్రెండ్స్, అందులో ఒక one of the friends Kite in the Old City అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను, వంశీరాజ్ నెక్ అంటే అని, ఆయన వన్ ఆఫ్ the friends అందులో.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ టైంలో ఏంటంటే టూ థౌజండ్ థర్టీన్లో వచ్చినప్పుడు నెక్స్ట్ ఒక సినిమా తీద్దాం, తెలుగులో తీద్దాం అనుకున్నా.